హే క్వెస్టర్స్, క్వెస్ట్ హట్కి మళ్ళీ స్వాగతం. మైండ్ బెండింగ్ సైన్స్ మరియు ఆలోచింపజేసే ప్రశ్నల కోసం మీ హోమ్. సైన్స్ను తరచుగా మానవాళి అల్టిమేట్ టూల్గా చూస్తారు. యూనివర్స్ యొక్క ప్రతి సీక్రెట్ను రివీల్ చేసే ఒక లెన్స్. ఆటమ్స్ను స్ప్లిట్ చేయడం నుండి డిఎన్ఏ సీక్వెన్సింగ్ చేయడం వరకు, బ్లాక్ హోల్స్ను ఫోటోగ్రాఫ్ చేయడం వరకు మనం నాలెడ్జ్ను ఆశ్చర్యకరమైన సరిహద్దులకు తీసుకెళ్లాం. చివరికి సైన్స్ ఎక్స్ప్లెయిన్ చేయలేనిది ఏదీ లేదని నమ్మడం చాలా ఈజీ. కానీ ఇక్కడొక ట్విస్ట్ ఉంది. గ్రేటెస్ట్ సైంటిఫిక్ మైండ్స్ కూడా లిమిట్స్ ఉన్నాయని ఒప్పుకుంటారు. కొన్ని క్వశ్చన్స్ డేటా, ఈక్వేషన్స్ మరియు ఎక్స్పెరిమెంట్స్ పరిధికి కొంచెం దూరంలో ఉన్నట్లు అనిపిస్తాయి. అవి మిస్టికల్గా ఉన్నందువల్ల కాదు, కానీ అవి వేరే కేటగిరీకి చెందినవి కాబట్టి. మీనింగ్, ఎగ్జిస్టెన్స్ మరియు ఎక్స్పీరియన్స్ గురించిన ప్రశ్నలు. ఈ జర్నీలో మనం సైన్స్ పూర్తిగా ఆన్సర్ చేయలేని ఐదు ప్రశ్నలను ఎక్స్ప్లోర్ చేస్తాం మరియు అది సైన్స్ యొక్క వీక్నెస్ ఎందుకు కాదో మీరు చూస్తారు, కానీ అది దాని అత్యంత బ్యూటిఫుల్ ట్రూత్స్లో ఒకటి. సైన్స్ మనల్ని బిగ్ బ్యాంగ్ వరకు వెనక్కి తీసుకెళ్లగలదు, యూనివర్స్ ఊహించలేనంత డెన్స్ పాయింట్ నుండి ఎక్స్పాండ్ అవ్వడం ప్రారంభించిన క్షణం. ఎనర్జీ ఎలా మ్యాటర్గా కండెన్స్ అయ్యిందో, ఆటమ్స్ ఎలా ఫామ్ అయ్యాయో, గెలాక్సీలు ఎలా ఆవిర్భవించాయో మనం డిస్క్రైబ్ చేయగలం మరియు స్టార్స్ ఎలా పుట్టి, చనిపోయి మిమ్మల్ని మరియు నన్ను తయారుచేసే ఎలిమెంట్స్ను క్రియేట్ చేయాయో కూడా. ఇది ఒక బ్రెత్ టేకింగ్ స్టోరీ, డార్క్నెస్లో లైట్ ప్రకాశించడంతో మొదలయ్యే స్టోరీ. కానీ మనం ప్రతీదీ ఆ ఫస్ట్ ఇన్స్టెంట్కి రివైండ్ చేసినా ఒక క్వశ్చన్ మిగిలిపోతుంది. అసలు ఏదో ఒకటి ఎందుకుంది? ఒక ఎంప్టీ వాయిడ్ అంటే స్పేస్ లేదు, టైం లేదు, లాస్ లేవు. దానికి బదులుగా యూనివర్స్ ఎందుకు ఎగ్జిస్ట్ అవుతుంది? నథింగ్ మీద సంథింగ్ ఎందుకు గెలిచింది? ఫిజిసిస్ట్ లారెన్స్ క్రాస్ ఒకప్పుడు క్వాంటం ఫ్లక్చుయేషన్స్ ద్వారా సంథింగ్ నథింగ్ నుండి రాగలదు అని ప్రపోజ్ చేశారు. కానీ ఫిలాసఫర్స్ పాయింటౌట్ చేసినట్లుగా ఆ నథింగ్ నిజంగా నథింగ్ కాదు. అది పొటెన్షియల్తో నిండిన, అప్పటికే ఎగ్జిస్ట్ అవుతున్న లాస్ ద్వారా నడిచే ఒక బబ్లింగ్ క్వాంటం ఫీల్డ్. కాబట్టి క్వశ్చన్ మళ్లీ షిఫ్ట్ అవుతుంది: ఆ లాస్ ఎక్కడ నుండి వచ్చాయి? ఇది ఒక ఉల్లిపాయ పొట్టు తీసినట్లు ఉంటుంది. ప్రతి లేయర్ ఆఫ్ ఎక్స్ప్లెనేషన్ దాని కింద మరో లేయర్ను రివీల్ చేస్తుంది. మీరు ఒక కార్ దాని ఇంజన్ వల్ల మూవ్ అవుతుందని, ఇంజన్ ఫ్యూయల్ వల్ల రన్ అవుతుందని, ఫ్యూయల్ కెమిస్ట్రీ వల్ల బర్న్ అవుతుందని మరియు కెమిస్ట్రీ ఫిజిక్స్ వల్ల వర్క్ అవుతుందని చెప్పవచ్చు. కానీ మీరు ఫైనల్లీ ఫిజిక్స్ అసలు ఎందుకు ఎగ్జిస్ట్ అవుతుందని అడిగినప్పుడు పొట్టు తీయడానికి ఇంకే లేయర్ మిగిలి ఉండదు. సైన్స్ బహుశా ఎప్పటికీ యూనివర్స్ ఎగ్జిస్ట్ అవుతుంది కాబట్టి అని స్టార్ట్ చేయాల్సి వస్తుందేమో, ఎందుకంటే అది ఇక్కడ ఆల్రెడీ ఉన్నదాన్ని మాత్రమే స్టడీ చేయగలదు.
ఎగ్జిస్టెన్స్ యొక్క ఆరిజిన్ బహుశా ఒక సైంటిఫిక్ క్వశ్చన్ కాకపోవచ్చు. అది ఫిలాసఫీకి చెంది ఉండవచ్చు, లేదా బహుశా ఆశ్చర్యానికే చెంది ఉండవచ్చు. హే, మీరు ఇప్పటి వరకు ఈ ఎక్స్ప్లోరేషన్ను ఎంజాయ్ చేస్తుంటే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఇది మరిన్ని క్యూరియస్ మైండ్స్ మన కంటెంట్ను కనుగొనడానికి రియల్లీ హెల్ప్ చేస్తుంది. మరియు మీకు ఇలాంటి డీప్ క్వశ్చన్స్ ఇష్టమైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అప్పుడు మీరు అన్నోన్లోకి మా నెక్స్ట్ జర్నీని మిస్ కారు. జర్నీల గురించి మాట్లాడుకుంటే దీన్ని మరో స్టెప్ డీప్గా తీసుకువెళదాం. మనం బయటి యూనివర్స్ను ఎక్స్ప్లోర్ చేశాం, కానీ ఇప్పుడు లోపలికి చూడవలసిన టైం వచ్చింది. ఎందుకంటే ఇక్కడ ఐడెంటిటీ యొక్క కోర్ను కదిలించే ఒక క్వశ్చన్ ఉంది. మీరు రియల్లీ ఎవరు? మీరు మీ బాడీ కాదు, not exactly. Me skin, me blood, me organs అన్నీ రీప్లేస్ చేయవచ్చు. అయినా మీరు అనేది ఏదో మిగిలి ఉంటుంది. ఆ మీరు అనేది కాన్షియస్నెస్, అంటే అవేర్గా ఉన్నామనే ఆ మిస్టీరియస్ ఫీలింగ్. న్యూరోసైన్స్ మనకు ఫిజికల్ సైడ్ను చూపించగలదు. ఎనభై ఆరు బిలియన్ న్యూరాన్స్ ఫైర్ అవుతున్నాయి. సిగ్నల్స్ బ్రెయిన్ యొక్క ఎలక్ట్రిక్ హైవేస్లో పరుగెడుతున్నాయి. మెమరీ ఎక్కడ నివసిస్తుందో, ఎమోషన్స్ ఎక్కడ స్పార్క్ అవుతాయో, స్పీచ్ ఎక్కడ ఫామ్ అవుతుందో మనం లొకేట్ చేయగలం. కానీ ఎంత అడ్వాన్స్డ్ బ్రెయిన్ స్కాన్ అయినా సరే, మీరుగా ఉండటం ఎలా ఫీల్ అవుతుందో రివీల్ చేయలేదు. ఇది ఒక మూవీ మిమ్మల్ని ఎందుకు ఏడిపించిందో ప్రతి ఫ్రేమ్ను అనలైజ్ చేసి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నించడం లాంటిది. మీరు పిక్సెల్స్ మరియు సౌండ్ వేవ్స్ను స్టడీ చేయవచ్చు, కానీ ఎమోషన్ అది డేటాకు అతీతమైనది. దీన్నే philosophers hard problem of consciousness అని పిలుస్తారు. లైఫ్లెస్ అయిన ఆటమ్స్ థాట్స్, డ్రీమ్స్ మరియు లవ్గా తమను తాము ఎలా ఆర్గనైజ్ చేసుకోగలుగుతున్నాయి? కెమిస్ట్రీ ఒక ఎక్స్పీరియన్స్గా ఎలా మేల్కొంటుంది? ఇది మ్యాటర్ తనను తాను చూసుకోవడం మరియు వండర్ అవ్వడం నేర్చుకున్నట్లుగా ఉంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ కూడా ఈ పజిల్ను మరింత డీప్ చేస్తుంది. ఒక ఏఐ నేను అండర్స్టాండ్ చేసుకున్నాను అని చెప్పినప్పుడు అది నిజంగా అండర్స్టాండ్ చేసుకుంటుందా, లేక కేవలం అండర్స్టాండింగ్ను సిమ్యులేట్ చేస్తుందా? ఇది ఒక వెదర్ ఫోర్కాస్ట్ యాప్ను అసలైన థండర్ స్టార్మ్తో కంపేర్ చేయడం లాంటిది. రెండూ రెయిన్ గురించి మాట్లాడతాయి, కానీ కేవలం ఒకదానికి మాత్రమే అది ఫీల్ అవుతుంది. సైన్స్ కాన్షియస్నెస్ను మ్యాప్ చేయగలదు, దానిని మ్యానిపులేట్ కూడా చేయగలదు. కానీ ఆ ఇన్నర్ ఎక్స్పీరియన్స్, ఆ ఎలా ఉంటుంది అనే ఫీలింగ్ ఫస్ట్ పర్సన్ వ్యూలోనే లాక్ అయి ఉంటుంది. అది ఎప్పటికీ షేర్ చెయ్యలేని ఏకైక ఎక్స్పెరిమెంట్, బయటి నుండి మెజర్ చెయ్యలేని ఏకైక ట్రూత్.
Science evidence మీద నడుస్తుంది, అంటే అబ్జర్వ్ చేయగలిగేది, టెస్ట్ చేయగలిగేది మరియు రిపీట్ చేయగలిగేది. కానీ సూపర్నాచురల్ ఐడియాస్, గాడ్, సోల్స్ లేదా ఆఫ్టర్ లైఫ్ లాంటివి సాధారణంగా ఆ రూల్స్ను ఫాలో కావు. అవి పూర్తిగా వేరే డొమైన్కు చెందినవి. ఇది ఒక డ్రీమ్ను రూలర్తో మెజర్ చేయడానికి ప్రయత్నించడం లాంటిది. ఆ టూల్ ఆ క్వశ్చన్కు సింపుల్గా ఫిట్ అవ్వదు. అందుకే సైన్స్ సూపర్నాచురల్ను డిస్ప్రూవ్ చెయ్యలేదు. ఎందుకంటే బై డెఫినిషన్ సూపర్నాచురల్ అనేది సైన్స్ స్టడీ చేసే ఫిజికల్ సిస్టమ్ బయట ఉంటుంది. సైన్స్ బ్లైండ్ అని కాదు, అది కేవలం రాంగ్ కైండ్ ఆఫ్ లైట్తో చూస్తోంది. ఎవరైనా సైన్స్ గాడ్ ఎగ్జిస్ట్ అవుతున్నాడని ప్రూవ్ చేయగలదా అని అడిగితే, నిజాయితీగల ఆన్సర్ లేదు. కాని గాడ్ ఎగ్జిస్ట్ అవ్వరని కాదు. ఎందుకంటే సైన్స్లో ప్రూఫ్ అంటే మెజర్ చేయదగిన, రిపీట్ చేయదగిన డేటా. గాడ్ లేదా సోల్ మీది బిలీఫ్ తరచుగా పర్సనల్ ఎక్స్పీరియన్స్, ఫెయిత్ లేదా ఫిలాసఫీ మీద ఆధారపడి ఉంటుంది. వీటిని మీరు ఒక టెస్ట్ ట్యూబ్లో పెట్టలేరు. ట్రెడిషనల్ సెన్స్లో రిలీజియస్ కాని ఆల్బర్ట్ ఐన్స్టీన్ కూడా ఎగ్జిస్టెన్స్ వెనుక ఉన్న మిస్టరీ గురించి తరచుగా మాట్లాడేవారు, సైన్స్ స్వయంగా మేల్కొలిపే ఆ ఆ ఫీలింగ్ గురించి. ఆయన అన్నారు, మనం ఎక్స్పీరియన్స్ చేయగల అత్యంత beautiful thing is the mysterious. మరియు బహుశా ఇక్కడే సైన్స్ మరియు స్పిరిచువాలిటీ నిశ్శబ్దంగా కలుస్తాయేమో, ఆ వండర్లో. అవి ఎనిమీస్ కావు, కానీ ఒకే రియాలిటీని డిస్క్రైబ్ చేసే రెండు లాంగ్వేజెస్. సైన్స్ యూనివర్స్ ఎలా వర్క్ అవుతోందో ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. స్పిరిచువాలిటీ అది అసలు ఎందుకు ఎగ్జిస్ట్ అవుతుందని అడుగుతుంది. మొరాలిటీ ఎలా డెవలప్ అయ్యిందో సైన్స్ డిస్క్రైబ్ చేయగలదు, ఇవల్యూషన్, కోఆపరేషన్ మరియు సోషల్ గ్రూప్స్ యొక్క సర్వైవల్ ద్వారా. ఎంపతి ఆక్సిటోసిన్ను రిలీజ్ చేస్తుందని లేదా ఫెయిర్నెస్ మన బ్రెయిన్లోని రివార్డ్ సెంటర్స్ను ట్రిగ్గర్ చేస్తుందని ఇది చూపించగలదు. కానీ సైన్స్ ఏది రైట్ లేదా ఏది రాంగ్ అని మనకు చెప్పలేదు. మనం ఎందుకు గిల్ట్గా ఫీల్ అవుతామో ఇది ఎక్స్ప్లెయిన్ చేయగలదు, కానీ మనం గిల్ట్గా ఫీల్ అవ్వాలా వద్దా అని చెప్పలేదు. ఉదాహరణకు లయింగ్, అబద్ధం తీసుకోండి. మనం లై చెప్పినప్పుడు న్యూరోసైన్స్ బ్రెయిన్ యాక్టివిటీని మెజర్ చేయగలదు, పెరిగే స్ట్రెస్ హార్మోన్స్ను, రేగే ఇన్నర్ కాన్ఫ్లిక్ట్ను చూడగలదు. అయినా ఎవరి ఫీలింగ్స్ను ప్రొటెక్ట్ చేయడానికి లై చెప్పడం మారల్ అవునో కాదో అది డిసైడ్ చేయలేదు. మొరాలిటీ అనేది గ్రావిటీ లాంటి లా ఆఫ్ నేచర్ కాదు. ఇది కాన్షియస్నెస్ యొక్క క్రియేషన్, ఎమోషన్, రీజన్ మరియు కల్చర్ మధ్య ఒక డాన్స్. ఫిలాసఫర్ డేవిడ్ హ్యూమ్ చెప్పినట్లుగా, మీరు ఈజ్ నుండి ఆట్ను పొందలేరు. సైన్స్ what is, ఏది ఉంది తో డీల్ చేస్తుంది, what should be, ఏది ఉండాలితో కాదు.
అందుకే ethical debates, cloning, A I rights లేదా ఎన్విరాన్మెంట్ గురించి కేవలం డేటాతో సాల్వ్ చెయ్యలేము. సైన్స్ మనకు ఫ్యాక్ట్స్ ఇస్తుంది, కానీ మనుషులే వాల్యూస్ను డిసైడ్ చెయ్యాలి. ఒక విధంగా మొరాలిటీ అనేది మనం నేచర్ యొక్క ప్రోజ్ మీద రాసే పొయెట్రీ. అదే ఇంటెలిజెన్స్ను విజ్డమ్గా మరియు ప్రోగ్రెస్ను పర్పస్గా మారుస్తుంది. Quick break. మీరు ఇంత దూరం వచ్చి ఉంటే మీరు క్లియర్గా, డీప్గా థింక్ చేసే కొద్ది మందిలో ఒకరు. కాబట్టి ఇదిగో మీ ఛాలెంజ్. కామెంట్స్లో మాకు చెప్పండి, ఈ క్వశ్చన్స్లో ఏది మిమ్మల్ని ఎక్కువగా ఫ్యాసినేట్ చేసింది? మరియు మీరు ఈరోజు కొత్తగా ఏదైనా నేర్చుకుంటుంటే సబ్స్క్రైబ్ చేయడం మరియు బెల్ ఐకాన్ను హిట్ చేయడం మర్చిపోకండి. అప్పుడు మీరు మా నెక్స్ట్ ఎక్స్ప్లోరేషన్ను ఎప్పటికీ మిస్ కారు. ఎక్స్ప్లోరేషన్ గురించి మాట్లాడుకుంటే, మనం తరచుగా ఫీల్ అయ్యే కానీ అరుదుగా క్వశ్చన్ చేసే దాని గురించి ఎక్స్ప్లోర్ చేద్దాం. బ్యూటీ. ఇది సబ్జెక్టివ్గా అనిపిస్తుంది, అయినప్పటికీ మనం చేసే ప్రతిదాన్ని ఇది నిశ్శబ్దంగా షేప్ చేస్తుంది. ఆర్ట్, మ్యూజిక్, డిజైన్, చివరికి సైన్స్ కూడా అన్నీ ఏదో ఒక బ్యూటిఫుల్ దానికోసం సర్చ్ చేయడం వల్లే నడుస్తాయి. ఒక షెల్ యొక్క కర్వ్ నుండి గ్యాలక్సీ యొక్క స్వర్ల్ వరకు బ్యూటీ ఒక యూనివర్సల్ లాంగ్వేజ్ లాగా ఫీల్ అవుతుంది. న్యూరోసైన్స్ మనకు చెబుతుంది, సిమ్మెట్రీ, కలర్ బ్యాలెన్స్ మరియు రిథమ్ బ్రెయిన్ యొక్క రివార్డ్ సెంటర్స్ను లైటప్ చేస్తాయని. అందుకే మనం కొన్ని ఫేసెస్ను అట్రాక్టివ్గా లేదా కొన్ని మెలోడీస్ను ప్లీజింగ్గా ఫీలవుతాం. కానీ అది కేవలం సర్ఫేస్ మాత్రమే. ఒక వ్యక్తి బీథోవెన్ సింఫనీ విని ఎందుకు ఏడుస్తాడో, మరో వ్యక్తికి ఏమీ ఫీల్ అవ్వదో ఏ బ్రెయిన్ స్కాన్ ఎక్స్ప్లెయిన్ చెయ్యలేదు. అవే ఫ్రీక్వెన్సీస్ చెవిలోకి వెళ్తాయి, అయినా ఎక్స్పీరియన్స్ మీనింగ్ పూర్తిగా పర్సనల్. ఇది కెమిస్ట్రీ షుగర్ మాలిక్యూల్స్ను ఎక్స్ప్లెయిన్ చేసినట్లు, కానీ మీరు టేస్ట్ చేసే ఆ స్వీట్నెస్ను ఎప్పటికీ క్యాప్చర్ చేయలేకపోవడం లాంటిది. సైన్స్ ఆఫ్ బ్యూటీ ప్యాటర్న్స్ను మ్యాప్ చేయగలదు, కానీ బ్యూటీ inspire చేసే ఆ ఆ ఆ వేరే రంగానికి చెందింది.
Science of beauty can map patterns, but the awe beauty inspires.
సైంటిస్ట్స్ కూడా దాన్ని ఫీల్ అవుతారు, వారు ఎలిగెంట్ ఈక్వేషన్స్ లేదా సింపుల్ యెట్ ప్రొఫౌండ్ లాస్ గురించి మాట్లాడినప్పుడు. అది కేవలం లాజిక్ మాత్రమే కాదు, అది డిస్కవరీని గైడ్ చేస్తున్న ఎస్థెటిక్స్. బ్యూటీ రెండు వరల్డ్స్ మధ్య బ్రిడ్జ్ కడుతుంది, మెజర్ చెయ్యగలిగేది మరియు మీనింగ్ఫుల్ అయినది. హ్యూమన్గా ఉండటమంటే కేవలం అండర్స్టాండ్ చేసుకోవడం మాత్రమే కాదు, ఫీల్ అవ్వడం కూడా అని ఇది మనకు రిమైండ్ చేస్తుంది. సైన్స్ అనేది హ్యుమానిటీ యొక్క గ్రేటెస్ట్ క్రియేషన్స్లో ఒకటి. యూనివర్స్ యొక్క మైండ్ను రీడ్ చేయడానికి మనం కలెక్టివ్గా చేసే అటెంప్ట్.
స్టార్స్ ఎలా బర్న్ అవుతాయో, డిఎన్ఏ లైఫ్ను ఎలా కాపీ చేస్తుందో, మౌంటైన్స్ ఎలా రైజ్ అయ్యి క్రంబుల్ అవుతాయో ఇది మనకు చెబుతుంది. ఇది నేచర్ రీజన్తో మాట్లాడే లాంగ్వేజ్. కానీ ఈ నాలెడ్జ్ అంతటికీ మించి అన్నిటికంటే ఓల్డెస్ట్ క్వశ్చన్స్ ఉన్నాయి. మనం ఇక్కడ ఎందుకు ఉన్నాం? ఎగ్జిస్ట్ అవ్వడమంటే అర్థమేంటి? లవ్, ట్రూత్ మరియు బ్యూటీ యొక్క వాల్యూ ఏంటి? సైన్స్ ఎలా, హౌ అనేదానికి లైట్ వేయగలదు, కానీ మీనింగ్ మన నుండి వస్తుంది, అబ్జర్వర్స్, డ్రీమర్స్, స్టోరీటెల్లర్స్ అయిన మన నుండి. ఒకవేళ సైన్స్ మ్యాప్ అయితే, ఫిలాసఫీ మరియు ఆర్ట్ దానిని నావిగేట్ చేయడానికి హెల్ప్ చేసే కంపాస్ మరియు పోయట్రీ. ఇవన్నీ కలిసి అండర్స్టాండింగ్ను అలైవ్గా ఫీల్ అయ్యేలా చేస్తాయి. కాబట్టి బహుశా కొన్ని క్వశ్చన్స్కు సైంటిఫిక్ ఆన్సర్స్ లేవనే ఫ్యాక్ట్ ఒక ఫ్లాగ్ కాదేమో, అది ఒక ఇన్విటేషన్. వండర్ అవ్వడానికి, ఇమాజిన్ చేయడానికి మరియు నాలెడ్జ్ను ఒక కేజ్గా కాకుండా ఒక గేట్వేగా చూడటానికి. ఎందుకంటే సైన్స్ ఎప్పుడైతే తన ఎడ్జుకు చేరుకుంటుందో, అక్కడ క్యూరియాసిటీ మొదలవుతుంది. మరియు అదే ఆ ఎండ్లెస్ క్యూరియాసిటీ మనల్ని హ్యూమన్గా చేస్తుంది. మీరు ఈ జర్నీని ఎంజాయ్ చేసి ఉంటే కొంచెం లవ్ చూపించండి. ఈ వీడియోను లైక్ చేయండి, క్యూరియస్గా ఉన్నవారికి షేర్ చేయండి మరియు మీ మదిలో నిలిచిపోయిన క్వశ్చన్ గురించి ఒక కామెంట్ డ్రాప్ చేయండి. మరియు ఖచ్చితంగా క్వెస్ట్ హట్కు సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని డీప్ సైన్స్ స్టోరీస్ కోసం. అవి మిమ్మల్ని యూనివర్స్ను కేవలం అండర్స్టాండ్ చేసుకోవడమే కాదు, ఫీల్ అయ్యేలా చేస్తాయి. నెక్స్ట్ టైం కలిసే వరకు స్టే క్యూరియస్.